Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు జనవరి 31, 2026కి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. వీడియో చూసే ముందు కొత్తలో చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం. మొదట ఈ దీన్నే నదుడా ఏముంది ఆవుకు? అదే ఆవు దూడకి ఏముంది? అమ్మినావా? ఎంతకు అమ్మితివి? 75,000కి అమ్మినరట. ఈ దూడ పేదూడ ఉంది. ఏ ఊరు వాళ్ళు కొన్నది? మీరు కొన్నారా? ఏ ఊరు మనది? చందాపురం. మనం కర్ణాటక నుంచి వచ్చి కొన్నావు. ఫస్ట్ ఎంత చెప్పినారు? 85 చెప్పి 75కి అమ్మినావు. ఇస్తుందా పాలు? ఏమి ఇస్తుంది? ఎన్ని ఇస్తుంది? పూటకు 2 లీటర్లు ఇస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఆవుకు రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఈడ కూడా 2 ఆవులు ఉన్నాయి, జత ఆవులు. గడాలు పోయినా జత పోయినా వాటినా? ఎట్లా రేటు? అమ్మినా? ఇవి కూడా అమ్మినా? ఎంత? ఇవి కూడా సేల్ అయినాయంట ఇప్పుడే. 1,00,000 రూపాయలకు అమ్ముడు పోయినాయంట. రెండు కట్టినా? ఎంత చెప్పి ఫస్ట్? 1,18,000 చెప్పి ఫైనల్ 1,00,000కు అమ్మినావు. ఉండా ఇంకా ఎన్ని అమ్మినావు ఈరోజు మొత్తం? 4 ఆవులు అమ్ముకున్నావు. ఇంకా ఉండా? వ్యాపారం చేస్తారు. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పు. 9949187516. ఫోన్ చేయొచ్చు ఎవరికైనా ఆవులు కావాలంటే.
సంతలనబా.
ఎవరు ఆవులు ఇవి? నువ్వు లేనే లేవు. ఎట్లా? ఎవరివి? నీవే ఆవులు? ఎట్లా రేటు ఇవి?
1.20 చెప్పిన. 20.
1.20. రెండు కట్టినా?
రెండు కట్టినాయి.
ఇదేని నెల అదేని నెల?
అది సూలు దగ్గర ఉంది, ఇది ఒక నెల టైం పడుతుంది.
ఇది నెల రోజులు ఇంతదంట, అవతలది 10 రోజులు ఇంతది అవతలది.
10.
ఎన్ని ఈతలు అయినాయి ఇంతవరకు అవి?
రెండు ఈతలు.
రెండు రెండు ఈతలు అయినాయి. గడాలు గిట్ల అయినా?
గడాలు పోయినాయి, బండి పోతే అన్నీ పోతాయి.
గడాలు బండి అన్నీ పోతాయి. ఏ ఊరు మనది?
లింగాల.
లింగాల మండలం, అచ్చంపేట లింగాల,
లింగాల.
నాగర్ కర్నూలు జిల్లా. ఇది నీదేనా?
ఇది.
ఇది కట్టిందా?
ఈయనైంది.
ఈయనైందా? ఇది కూడా ఇదే నీ తల్లి నిన్ను.
ఇది రెండో ఈత.
ఇప్పుడు ఇంతే రెండో ఈత. దీనికి ఎంత?
ఇది 35 చెప్పిన.
ఇది 35,000 అట. మూడు ఈయనైన ఆవులు. ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర్.
వెంకటేశ్వర్లు. వ్యాపారమా? నెంబర్ చెప్పు ఒకసారి.
99
9912800478. ఆవులు కావాలంటే మూడు ఆవులు ఉన్నాయి మొత్తం. కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. ఏ చందాపురం ఎవరిది ఇది? మాందాపురం ఎవరి? నీవేనా? ఎట్లా?
90 చెప్పిన.
95 కట్టినా? కట్టినా? ఎన్ని నెలలు ఉంది అది? ఇది ఒకటి 2 నెలలు, ఒకటి 40 రోజులు. ఇంచుమించు అన్నీ నేతసూళ్ళతో ఉన్నాయి. ఎన్ని వన్లు ఉన్నాయంట?
6 గంటల ఒకటి ఉంది, ఒకటి మొత్తం అయింది.
మొత్తం అయింది. గడియాలు పోయినట్లున్నాయి. రేట్ ఎట్లాంటివి?
95,000 చెప్పిన.
95 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు 76,000.
76,000 అడిగినరు. నువ్వు ఇచ్చే రేట్ ఏముంది?
80 దాటితే ఇవ్వాలి.
80 దాటితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
నాగేంద్రం.
నాగేంద్రం. బాగుతాయి గడియాలు అయితే. ఎన్ని ఈతలు ఇప్పటివరకు ఇవి?
అది 2 ఈతలు, ఇది 1 ఈత.
అది ఒక ఈత, ఇది రెండు ఈతలు.
ఒంగోలు చూసి చేపించిన, అది కొడేవారిది.
ఇది కోడెవారిందా? సూది చేయించినావు ఒంగోలుది. నెంబర్ చెప్పు మళ్ళా.
600 సూదికి.
సూదికి 600? మంచి డిమాండ్ ఉన్నట్లుంది అయితే.
జడ్జి చేపిస్తే 300 అట.
జెర్సీకి అయితే 300, ఒంగోలు అయితే 600. మళ్ళీ జెర్సీ వేయించినా కొంప తీసి తక్కువ రేట్ అని.
ఒంగోలు వేయించిన 600 ఇచ్చిన.
నెంబర్ చెప్పు.
ఇప్పుడు చెప్పురా.
Number 9989 0040 58.
9989 0040 58. ఎవరికైనా కావాలంటే ఈ నాగేంద్రం, మందాపురం, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. సేల్ కాకుంటే మాట్లాడుకో.
చెప్పు.
ఎవరు ఆవు ఇది?
ఇక్కడ పెద్ద మంచిది మేము అడుగుతున్నాము.
పెద్ద మంచి చూడబ్బా.
యాదే ఆడుతున్నావు? జరుగు, దూడ ఉన్నట్లుంది.
దూడ ఉంది.
నా రుమాలని ఏం మొదలు
ఆ రుమాలది, సలకలది, రుమాలది.
రుమాల నీ రుమాల రావాలనా ఆవు రావాలనా?
రుమాల రావు
ఎంత అడుగుతున్నావు ఇంతకు?
గోమాత రావాలా.
35 అంటుండా.
30 అంటున్నాము, 42 అంటున్నారు.
35 అంటుండా. ఒక ఇద్దరు మాటలు ఏం ఖర్చు పిచ్చి వాళ్ళు 40 పైన అంటుండ్రు.
వాళ్ళు ఎంత అంటున్నారు?
40 పైన అంటున్నారు.
40 పైన వాళ్ళు ఉన్నారు. దూడ ఏం దూడ అది?
తేగదూడ.
పేదూడ.
అన్ని రివర్స్ అంటారు.
పాలు 2 లీటర్లు ఇవ్వకుంటే వాపాసు, ఇవ్వకుంటే వాపాసు వాళ్ళ వాళ్ళకి వేయాల.
2 లీటర్ల పాలు ఇస్తుందా? వాళ్ళది వాళ్ళకు.
వాళ్ళ ఆవులు వాళ్ళకి కట్టేయాల.
యా ఊరు వాళ్ళది?
మా దుడ్లు మాకి, మాది గద్వాల.
నాసనూరు. నాసన.
నాసనాల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. ఏం పేరు?
పేరంట.
భాస్కర్. ఎన్ని ఈతలు ఇంతవరకు? మూడో ఈత ఇది. నెంబర్ చెప్పు. 9948913185. ఇక్కడ బేరం అయితే నీవే అడుగుతున్నా. మళ్ళీ చేతిలో పట్టుకున్నావు అక్కడ ఈ రాదు.
ఇది దుడ్లు కూడా కనపడాలి అన్నట్టు నేను
వాళ్ళకి తీసుకుంటారు.
అవు మళ్ళీ ఏవో బేరం అన్నా చేసుకో.
రా ఇక్కడ రా, ఇంకా రా
అట్లా బేరం చేసుకుంటే వాళ్ళు తీసేస్తారు.
బేరం చేసుకుంటుంటే నా పని నేను చేస్తా కదా.
అంతే అంతేలే.
పట్టు. 35 ఇస్తాం పో, ఖర్చు పిచ్చే వద్దు, తెచ్చాడు కట్టే.
ఇక్కడ బేరం అడుగుతున్నాడు, 35,000కు అడుగుతున్నాడు ఈయన.
ఆ వల్ల వద్దు చెప్తే విను,
ఇచ్చే రేటు చెప్పు, నువ్వు చెప్పు, ఇచ్చే రేటు చెప్పు. ఆడేమి మేమేం ఆవు ఎముకలు మోసుకుని నువ్వు అన్నతల కాండ కూరకండ లేదు.
ఇప్పుడు ఏమనుకంటే ఉండాలి అన్నట్టు.
ఆవు తడకలక్కు ఉంది అది ఎక్కువ. కూరకండ లేదు.
అది తెలుసు కదా, ఒక ఖర్చు చేయవాడు.
ఆవు తడకలక్కు ఉంది కొంచెం, అంత ఏం అంత కూర లేదు ఆవు.
పండ్లు చూడు, ఉడిగిడిపోయేటకుండా మళ్ళీ చూడు, వంకసిరి మళ్ళీ బాగా పోగొట్టుకుంటే పని చెప్పు.
ఆవు చూసుకో పండ్లు కరెంపులు అది చూడు అట్లా పండ్లు.
ఈడ కూడా ఆవు ఉంది, కోడిదూడ ఉంది. ఎవరిది ఆవు ఇది? లేడా? ఎవరు రైతులు అయితే లేరు దీనిలో. కాడ కట్టిందా ఆవు ఇది? ఎన్ని నెలలు? వారం 10 రోజులు అయితే ఇంతది. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? పూటకు 2. ఎన్ని తల్లి నింది ఇంతవరకు? ఇప్పుడు ఇంతే 4 అవుతాయి. యా ఊరు? తాడిపర్తి, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా. ఏం పేరు? శ్రీనివాసులు. రేట్ ఎంత అంటే మళ్ళా? 46. అడిగిపోయారు ఎవరన్నా వచ్చి? 38 అడిగిపోయారు. నువ్వెంతలోను? 42 వస్తే ఇద్దాం అనుకున్నావు. నెంబర్ చెప్పు. 8332052649. ఏమన్నా అడ్డా చేయి పెడితే పెట్టుపో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు, జర మంచి సాదావులాగానే ఉంది. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. కట్టిందా? కట్టలేదు. ఎన్ని పనులు ఉంది? నీదే నావు? మీ మామదా? రేట్ ఎంత? 41,000. ఏడున్నాడు మీ మామ? ఆడున్నాడా? ఏ పెద్ద మనిషి, నీదే నావు? ఎట్లా రేట్ ఎంత?
40
40. కట్టిందా? ఏమన్నా ఇక్కడ గట్టిగా మాట్లాడే?
కట్టింది.
ఎన్ని నెలలు?
ఏమో 2 నెలలు నాయన, 3 నెలలు
కోడేవారి 2-3 నెలలు అయిందా? యా ఊరు నీది? పాతపల్లి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు.
నాకు
నెంబర్ లేదు, సెల్ లేదు, యాది లేదు. ఫండ్స్ ఈడ రైతు 2 ఆవులు కొన్నాడు. ఏ ఊరు నుంచి వచ్చి కొన్నాడు, ఎంత రేటు పెట్టి కొన్నాడో చూద్దాం. కొన్నావు ఆవులు? ఎంత పెట్టి కొంటివి?
1,04,000.
1,04,000 పెట్టి ఆవులు కొన్నాడు. ఏ ఊరు మనది?
నాగర్ కర్నూలు జిల్లా చర్ల ఇటుకల.
చెర్ల ఇటిక్యాల, నాగర్ కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు మండల్. ఏం పేరు?
మళ్ళా
మళ్ళా 2 కట్టినాయి కదా.
మా రెండు కట్టినాయి.
ఎంత చెప్పినాడు రేటు ఫస్ట్?
1,20,000.
1,20,000 చెప్తే ఫైనల్ 1,04,000 కొన్నాడు. వీళ్ళే చెర్ల ఇటిక్యాల రైతులు. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువ అయిందో తక్కువ అయిందో అయితే కామెంట్లో చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో ఆవుల ధరలు అయితే ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.